Welcome to MASS TV. కాకినాడలో సాలిపేట వద్ద ఉన్న శ్రీ విఘ్నేశ్వర దేవస్థానంలో హుండీని లెక్కించారు. వినాయక చవితి సందర్భంగా ఈ నెల 17వ తేదీన రాట ముహూర్తం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఓజీ శివ, ఉత్సవ కమిటీ సభ్యులు గోకరకొండ చిట్టిబాబు, గౌరవ అధ్యక్షుడు గోపిశెట్టి బూరయ్య పేర్కొన్నారు. కాకినాడలో సాలిపేట వద్ద ఉన్న శ్రీ విఘ్నేశ్వర దేవస్థానంలో హుండీని లెక్కించారు. ఆలయ ప్రధాన మండపంలో కూర్చొని హుండీని దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల సమక్షంలో లెక్కించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విఘ్నేశ్వర దేవస్థానం గౌరవ అధ్యక్షులు పసుపులేటి వెంకటేశ్వరరావు, మనోహర్ గుప్తా, గోవిందు రాయుడు, సత్యనారాయణ, సుబ్బరాజు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు మనకు అప్పచెప్పారు.
అలా నిలబడండి.
రండి సార్, రండి, రండి.
వస్తా అన్నయ్య గారు.
సురేష్.
నా పేరు గోకరకొండ చిట్టిబాబు. ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమితులైన కొండబాబు గారికి, గోపిశెట్టి బోరయ్య గారికి, మా వార్డు సభ్యులకి, ఈవో గారికి అందరికీ ముందుగా మీడియా పరిస్థితి ధన్యవాదాలు. లెక్కించడం జరిగింది. ఈ లెక్కింపు సందర్భంగా దేవాదాయ అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. 35వ వార్డులో వెలుస్తున్న శ్రీ సిద్ధి వినాయక సాలిపేట వినాయకుడిది వినాయక చవితి సందర్భంగా మా ప్రీతం నాయకుడు సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారి ఆదేశాల మేరకు నిన్న ఉత్సవ కమిటీ జరగడం జరిగింది. ఈరోజు ఉండి లెక్కింపు జరుగుతుంది. మా ప్రీతం నాయకుడు గారు ఒకటే చెప్పారు, రాత్రి మొత్తం సాలిపేటలో ఉన్న పెద్దలు పిల్లలు అందరూ కలిసి ఉత్సవాన్ని చాలా అందంగా చేయాలి. ఎందుకంటే కాకినాడలో అతి ప్రతిష్ఠ చెందిన మన వినాయకుడి గుడి ఇది. కావున అందరూ కలిసి ఒకే మాట మీద ఉండి ఆ ఉత్సవం చాలా బాగా చేయాలని చెప్పేసి ఒక ఉత్సవ కమిటీ అప్పచెప్పారండి. దాని చైర్మన్గా మన చిట్టిబాబు గారిని, అలాగే దాని అబ్జర్వర్లుగా నన్ను, గోపిశెట్టి బోరయ్యని, నేను పసుపులేటి వెంకటేశ్వరరావుని, అలాగే కమిటీ సభ్యులుగా వార్డులో పెద్దలుగా అప్గండ గోవింద్ గారిని, అలాగే మన జనసేన ఇన్ఛార్జ్ మనోహర్ గుప్తా గారిని, అలాగే రాయుడు సత్యనారాయణ గారిని, సుబ్బరాజు గారిని, అలాగే మొత్తం కమిటీ పెద్దలందరినీ కూడా మేము కలుపుకుంటూ ఎదరికెళ్ళి ఉత్సవం రంగరంగ వైభవంగా చేయాలని నిర్ణయించుకున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ ఉండి ఇప్పడం జరిగింది. ఈవో గారి సారథ్యంలో ఉండి ఇప్పి ఇది ఎండోమెంట్స్ వారికి ఈ అమౌంట్ అప్ చెప్పి మేము ఇక్కడ నుంచి ఫర్దర్గా రాట ముహూర్తం అని కార్యక్రమాలన్నీ కూడా మొదలెడతామని చెప్పేసి ఆల్రెడీ శనివారం ఉదయం 10 గంటలకు రాట ముహూర్తం కూడా చేద్దామని నిర్ణయించామండి. ఈ విషయాలన్నీ కూడా మీ ద్వారా సాలిపేట ప్రజలకి అందరికీ కూడా మేము తెలియపరుస్తున్నాం.
పేరు జి శివబాబు. కాకినాడ నగరం సాలిపేటలో వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక కమిటీకి, వరసిద్ధి స్వామివారి ఆలయానికి కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు స్వామివారి హుండీలు లెక్కించడం జరుగుతుంది. ఈ హుండీ కార్యక్రమంలో ఈ మన కాకినాడ స్మార్ట్ సిటీ శాసనసభ్యులైనటువంటి గౌరవ వనమాడి శ్రీ వెంకటేశ్వరరావు గారు ఉత్సవ కమిటీలుగా నామినేట్ చేసినటువంటి చిట్టిబాబు గారు, ఇతర ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ లెక్కింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా గోపిశెట్టి బోరయ్య గారు, మనోహర్ గుప్తా గారు, ఇతర పెద్దలు, సాలిపేట వాస్తవ్యులు పసుపులేటి వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూడడానికి వచ్చి ఉన్నారు. శ్రీ తనిఖీదారు వారి యొక్క సమక్షంలో ఈ హుండీ లెక్కింపు పూర్తవుతుంది.